హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. నా పేరు మాధురి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇది రాఖీ పండగ రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజు వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను ఈరోజు నేను. ఆ రోజు ఉదయం నిద్ర లేవగానే బయటకు వచ్చి చూస్తే ఆకాశం అంతా ఆరెంజ్ కలర్లో ఉంది. వాతావరణం చల్లగా, మా చెట్లకి పూలు పూసాయి. అవి చూస్తూ చల్లటి వాతావరణం ఎంత బాగుంటుందో. ఉదయం వాతావరణం చల్లగా ఏ సౌండ్స్ లేకుండా చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి పొద్దున్నే వాతావరణం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఉదయము ఇంట్లో ఏ పనులు చేయకుండా అలానే కాసేపు బయట కూర్చుందామా అనిపిస్తుంది. సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా అని బాలయ్య బాబు గారి డైలాగ్ అయితే గుర్తుకొస్తుంది నాకు. ఇంకా లేచి ఫస్ట్ అయితే బయటంతా కసువు చిమ్మేసుకొని చక్కగా నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఇంక ఇంట్లోకి రాగానే రాత్రి కడిగేసిన గిన్నెలు ఉంటాయి కదా, అవి ఫస్ట్ అయితే అన్నీ సర్దేసుకుంటాను. ఇదిగోండి చూడండి, దోశకి రాత్రి మిక్సీ పట్టి పెట్టాను అనమాట. మొత్తం పొంగిపోయింది. కింద ప్లేట్ కూడా పెట్టి పెట్టాను. పిండి పొంగిపోతే ఆ ప్లేట్లో పడుతుందని ప్లేట్ పెట్టిన. ప్లేట్ పెట్టకపోయింటే అంతా కింద పడిపోయేది, పిండి అంతా వేస్ట్ అయిపోయేది. ఇంకా గిన్నెకంతా అయిపోయింది. ఇంకా ఆ గిన్నెలో నుంచి నేను వేరే గిన్నెలోకి మార్చేసుకొని కొంచెం ఉప్పు సోలా పొడి కలిపి పెట్టుకున్నాను, పక్కన పెట్టేసుకున్నా. ఆ మార్చుకోవడమే నాకు 15 నిమిషాల టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత కసువు చిమ్మేసుకున్న. పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, లేపాలి. టైం అప్పటికే 6:15 6 అవుతుందిలేండి. మామూలుగా అయితే లేచి చదువుకుంటారు, ఈరోజు ఇంకా ఏమో లేలేదు, లేపాలా. ఫస్ట్ అయితే వాళ్ళు లేసే లోపల నేను కసువు కొట్టేసుకొని బండలు అయితే తుడిచి పెట్టేసుకోవాలి. లేకపోతే వాళ్ళు అసలు బండలు తుడుచుకొని ఇవ్వరు, వాళ్ళు వెళ్ళిన తర్వాత తుడుచుకోవాల్సి వస్తుంది. నాకు పని లేట్ అయిపోతుంది అనమాట. అందుకే వాళ్ళు లేచే లోపలనే ఈరోజు కసువు బండలు అయిపోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా చేసేసుకుంటున్నాను. వాళ్ళని లేపకుండా బండలు తుడిచిన అయిపోయిన తర్వాత లేపుతాను. మామూలుగా అయితే పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టొచ్చిన తర్వాతనే చేసుకుంటాను కసువు కొట్టడం, బండలు తుడచడం అట్లా. ఎందుకంటే ఈరోజు సోమవారం కదా, అందులో రాఖీ పండగ, పిల్లలకి రాఖీ కట్టించాలి కదా. అందుకే వాళ్ళు ఉన్నప్పుడే కొంచెం బండలు అవన్నీ క్లీన్ చేసుకొని స్నానం చేసి దేవుడికి దీపరాజన చేసేస్తే వాళ్ళు రాఖీలు కట్టేసుకుంటారు ఉదయమే. సాయంకాలం మళ్ళీ ఎందుకు, వాళ్ళు వచ్చేసరికి 6:30 అలా అవుతుంది, ఇప్పుడే కట్టేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా నేను చేసేసుకుంటున్నాను క్లీనింగ్ అంతా. బండలు తుడచడం అయిపోయిన తర్వాత ఇంకా పచ్చడిలోకి పల్లీలు వేపుకుంటున్నా. నేను ఎప్పుడు పల్లీలు వేపినా రొట్టెల పెన్నం మీదనే వేపుతాను. రొట్టెల పెన్నం వెడల్పుగా ఉంటుంది కదా, సమానంగా బుడ్డలు ఎగుతాయని ఎప్పుడు చూసినా నేను ఏ వీడియోలో అయినా చూడండి, నేను పల్లీలు ఎప్పుడూ రొట్టెల పెన్నం మీదనే వేపుతాను అనమాట. నాకెందుకు అట్లా అలవాటు అయిపోయింది, బాండీలో అట్లా వేపను నేను. ఇంకా తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసి ఈ castiron బాండీలో మగ్గించుకుంటాను. కొద్దిగా నూనెతోనే బాగా మగ్గిపోతాయి, ఎక్కువ నూనె అవసరం లేదు. ఏ కూరకైనా ఎక్కువ నూనె అస్సలు పడదు ఈ castiron బాండీలో. కాకపోతే నేను చిన్నది తీసుకున్నాను, పెద్దది తీసుకుంటే బాగుండేది అనిపించింది. అంటే పెద్దది నాకు స్టెయిన్లెస్ స్టీల్ది బాండీ ఉందన్నమాట, స్టీల్ బాండీ కాబట్టి సరిపోతుంది. లేకపోతే ఇంకోటి తీసుకోవాల్సి వచ్చేది. కానీ దీంట్లో ఆలు ఫ్రై అయితే అతుక్కోకుండా కొద్దిగా నూనెతో ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తాయి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఎంతో ఉందండి, 800 700 ఉంది. మీరు ఒకవేళ కొనుక్కోవాలంటే ఇట్లా చిన్నదైతే అస్సలు కొనుక్కోవద్దండి, పెద్దదే తీసుకోండి. ఏమన్నా హాఫ్ కిలో కూరలకి అట్లా బాగుంటుంది అనమాట. ఇట్లా చిన్నవి తీసుకున్నామనుకో పావు కిలోనే సరిపోతాయి. ఈ castiron బాండీలో చేసిన కూరలు ఏవైనా చాలా రుచిగా ఉంటాయి. ఆయిల్ తక్కువైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏ కూరలో అయినా ఆయిల్ ఎక్కువ పడితే టేస్ట్గా అనిపిస్తుంది అని అనుకుంటారు కదా, ఏం లేదు, దీంట్లో నూనె తక్కువైనా చాలా కమ్మగా వస్తుంది కూర. నేను ఇంతకుముందు సిల్వర్ గిన్నె సర్వలల్లో చేసేదాన్ని, నాకు అంత టేస్ట్ ఏం అనిపించేది కాదు. కానీ ఈ castiron బాండీలో కర్రీస్ మాత్రం చాలా బాగుంటున్నాయి. ఇది చాలా మందంగా ఉంటుంది, అందుకే ఎక్కువ నూనె వేయకుండా కానీ మనకి కూరగాయలు మగ్గిపోతాయి అన్నమాట. మొన్న మా చెల్లెలు వాళ్ళు వచ్చినప్పుడు అమ్మో ఏంటి ఇది ఇంత బరువు ఉంది అని అన్నారు. ఆ castiron బాండీలో నేను పూరీలు, బజ్జీలు, పావు కిలో ఏవైనా ఫ్రై కానీ కూర కానీ దాంట్లోనే చేసుకుంటాను. కొద్దిగా ఏవైనా చేసుకోవాలనుకుంటే మీరు కొనుక్కోవాలంటే కొనుక్కోండి, చిన్నది మాత్రం అసలు కొనుక్కోవద్దండి. ఒక హాఫ్ కిలో ముక్కాలు కిలో పట్టే ఏమైనా కొనుక్కోండి, ఓకేనా. సరే, ఇంక castiron గురించి పక్కన పెడదాము. ఇంకా స్నానానికి పోకముందే నేను బియ్యం బ్యాళ్ళు నానబెట్టుకొని వెళ్ళాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని కడిగేసి మంచినీళ్ళు పట్టేసి స్టవ్ మీద అన్నంకి పెట్టేసుకున్నా. పప్పు కూడా పెట్టేసుకున్నాను. మునగాకు ఉంటే మునగాకు పప్పు చేస్తున్నాను. ఎక్కువ పెట్టను మునగాకు, ఒక పిరికెడమైనా పెడతాను. ఎక్కువ పెడితే మరీ చేదుగా వస్తుంది కదా, మునగాకు చేదుగా ఉంటుంది కాబట్టి కొద్దిగానే ఒక పిరికెడమైనా పెట్టినాను అనమాట. నేను మార్కెట్లో తెచ్చుకున్నాను. ఇక్కడ మాకు మార్కెట్లో మునగాకు దొరుకుతుంది. 20 రూపాయలకి ఆ బాక్స్ నిండా వచ్చింది. మొన్న ఒకరోజు మునగాకు పెట్టి పప్పు చేశాను, బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగుండింది. అందుకే మళ్ళీ ఈరోజు కూడా చేస్తున్నాను, ఉంది కదా అని. ఎప్పుడు పప్పు చేసినా నేను ఉట్టి పప్పు అయితే చెయ్యను, ఎర్రపప్పు మాత్రం ఉట్టి చేస్తాను. పచ్చిమిరపకాయల పప్పు ఎప్పుడు చేసినా కానీ ఏదో ఒకటి సొరకాయ ఉంటే బీరకాయ ఉన్నా ఆకుకూరలు ఏదన్నా ఉన్నా కానీ, ఆకుకూరలు లేకపోయినా ఏమన్నా కూరగాయలు ఉన్నా బీరకాయ, సొరకాయ, దోసకాయ అలాంటివి ఏమున్నా కానీ కూరగాయలు పెట్టేసి పప్పు చేస్తాను అనమాట, పచ్చిమిరపకాయల పప్పు.
ఇంకా పప్పుకు పెట్టేసుకున్నాక ఇంకా పచ్చడికి అయితే మిక్సీకి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఉండింది, కొద్దిగా పచ్చి కొబ్బరి బుడ్డపప్పులు వేసి ఫస్ట్ అయితే మిక్సీ పడతాను. ఆ తర్వాత మగ్గించుకున్న ఈ పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు ఉంటుంది కదా, అది వేసి కొద్దిగా నీళ్ళు వేసి ఇంకా మిక్సీ పట్టేస్తాను. ఉప్పు ఏమి వేయను, అది మగ్గించేటప్పుడే ఉప్పు వేస్తా కాబట్టి ఇంకా మళ్ళీ ఏమి వేయను, అప్పుడే కరెక్ట్గా వేసేస్తాను అనమాట. చట్నీ మిక్సీ పట్టే లోపల దోశల పెన్నం హీట్ అవుతుంది కదా అని దోశల పెన్నం కూడా కడిగేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇంకా ఆ లోపల మా పిల్లలు కూడా నిద్ర లేసేసారు. ఇంకా స్నానాలు చేసి రెడీ అవుతున్నారనమాట. చట్నీ వేసేసి ఇంకా దోశలు వేసి ఇవ్వడమే. అంతలోపే చిన్ను ఇంకా స్నానం చేసి వచ్చేసాడనమాట. దీపరాజన నేనే చేస్తామ్మా, నువ్వు చెయ్యొద్దులే, నువ్వు దోశ లేపో, టైం అవుతుంది స్కూల్కి అని అంటున్నాడు. సరేలే నాన్న, నీకు దేవుడి పటాలకి పూలు పెట్టడానికి రాదు కదా, నేను పెట్టిస్తానని చెప్పేసి పూలు పెట్టేసి దీపంతలు అయితే కడిగిచ్చేసాను. ఆయనే దీపరాజన చేస్తున్నాడు. చిన్నుకి దీపరాజన చేయడం అంటే చాలా ఇష్టము. బొట్టు పెట్టుకోకుండా దీపరాజన చేస్తున్నాడని పోయి అమ్ములు అయితే బొట్టు పెడుతుంది అక్కడ. దీపరాజన చేయడం అయిపోయిన తర్వాత తమ్ముడికి రాఖీ కట్టేసేయమ్మా అని చెప్పి నేను ప్లేట్లో రాఖీ అలాగే నువ్వుల లడ్డూలు పెట్టేసి దేవుడి దగ్గర పెట్టాను. మామూలుగా అయితే ఇంట్లో స్వీట్లు ఏం లేవు, నేను అప్పటికప్పుడు నువ్వుల లడ్డు చేశాను. మొన్న నాగచవితికి తీసుకొచ్చుకున్నా కదా నువ్వులు, అన్నీ చేయలేదన్నమాట. ఆ రోజు కొన్ని మాత్రమే చేసింటే ఇంకా కొన్ని ఉంటే ఇంకా ఎట్లాగా స్వీట్లు ఏం లేవు కదా, ఇంకా నువ్వుల లడ్డు చేసేద్దామని ఇంకా చకచక అయితే మిక్సీ పట్టేసి చేశాను. పిల్లలు స్కూల్లో 8 కల్లా ఉండాలి, అంటే 7:45కే ఇక్కడ బయలుదేరాలి. 7:45 లోపలనే ఇంటి క్లీనింగు, వంట, దీపరాశన అంటే ఎంత హడావిడిగా ఉంటుందంటే అంత హడావిడిగా ఉంటుంది. అందుకే ఎప్పుడు నేను ఫస్ట్ వీళ్ళకి క్యారియర్లు, టిఫిన్లు అయ్యి వీళ్ళని స్కూల్లో వదిలిపెట్టొచ్చిన తర్వాతనే మళ్ళీ ఇంట్లో ఒకసారి క్లీన్ చేసుకొని ప్రశాంతంగా దేవుడికి దీపరాజన చేసుకుంటాను. మామూలుగా అయితే ప్రతి సోమవారం పెద్ద పూజ చేసుకుంటా, అంటే దేవుడికి పటాలు కడిగి నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టి అట్లా చేసుకుంటామన్నమాట. మొన్న శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు పటాలు కడిగా కాబట్టి ఈరోజు అయితే అట్లా ఏమీ చేయలేదు, మామూలుగా దీపరాజన ఒకటి చేసేసుకున్నాను. చిన్ను దీపరాజన చేయడం అయిపోయిన తర్వాత అమ్ములు చిన్నుకి రాఖీ కట్టింది. అప్పుడు కాకుండా ఆ రోజు సాయంకాలం అమ్ములు చిన్నుని నాకేం గిఫ్ట్ ఇవ్వవా చిన్ను అని అడిగిందనమాట. అడిగితే ఏం గిఫ్ట్ ఇవ్వాలా, నా కాడ ఏం లేవు, నేనేం గిఫ్ట్ ఇవ్వను, నా బర్త్డే రోజు నాకెవ్వరేం గిఫ్ట్ ఇవ్వలేదు, ఇప్పుడు నువ్వు నాకు రాఖీ కడితే నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలా, నా దగ్గర ఏమున్నాయని నీకు గిఫ్ట్ ఇవ్వాలా, నేనేం ఇవ్వను, అమ్మని అడుగుపో అని ఇద్దరు వచ్చి ఇంకా కాసేపు నా బుర్ర అయితే తినేసినారనమాట ఆ రోజు సాయంకాలం.
రాఖీ కట్టుకోవడం అది అయిపోయిన తర్వాత నేను దోశలు వేసి పెట్టింటే అనమాట. ఇంక ఇద్దరు కూర్చొని తింటున్నారు. వాళ్ళు తింటూ ఉంటే నేనైతే ఇంకా క్యారియర్ అయితే కట్టేస్తున్నాను. ఇంకా ఆ రోజు బాగా టైం అయిపోయింది. రెండు జడలు వేయడానికి కూడా టైం లేదనమాట. ఒక జడనే వేసేసాను అమ్ములుకి. స్నాక్స్కి ఇంకా నువ్వు లడ్డూనే పెట్టించేసాను అనమాట. నువ్వు లడ్డు చేశానని చెప్పాను కదా, నువ్వు లడ్డూనే పెట్టించేసాను. చిన్నుకి చాలా ఇష్టం నువ్వు లడ్డు అంటే, చిన్ను తినొస్తాడు. అమ్ములు ఒక్కొక్కసారి తింటుంది, ఒక్కొక్కసారి వెనక్కి తీసుకొస్తుంది. తనకి నచ్చదు ఎందుకు నువ్వు లడ్డు, ఇట్లాంటివి తింటేనే బాగా బలం ఉంటుందమ్మా అని చెప్తాను. ఒకరోజు తింటుంది, ఒకరోజు వెనక్కి తీసుకొస్తుంది. పిల్లలకి మంచి ఫుడ్ ఎంత అలవాటు చేద్దామన్నా వాళ్ళు ఒక్కొక్కసారి అస్సలు వినరనమాట. వాళ్ళకి నచ్చితేనే తింటారు, నచ్చకపోతే అస్సలు తినరు. సరే మరి మీ తమ్ముళ్ళకి అన్న వాళ్ళకి రాఖీలు కట్టారా? మరి వాళ్ళు మీకు ఏం గిఫ్ట్ ఇచ్చారు కామెంట్ చేయండి. మేమైతే అందరం ఆడపిల్లలమే. మా పెద్దనాన్న కొడుకులు ఉన్నారనమాట, అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఊర్లో ఒక అన్న ఉంటారనమాట, నారాయణ అన్న అని. ఆ అన్నకి చిన్నప్పటి నుంచి కట్టే అలవాటు ఉందన్నమాట. ఎప్పుడు కట్టేవాళ్ళం. మ్యారేజ్ అయిన తర్వాత కూడా 1, 2, 3 సార్లు కట్టాము. ఇప్పుడు అసలు వెళ్ళట్లేదు. ఇప్పుడు అన్న వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారనమాట. అంటే దగ్గరలోనే ఉన్నారు, కానీ మేము వెళ్ళలేకపోతున్నాము. ఈ స్కూళ్ళు, ఈ పిల్లలు, ఇదే సరిపోతుంది. మ్యారేజ్ అయిన తర్వాత మా మామ వాళ్ళ అక్క కొడుక్కి, అంటే అన్న అవుతారు నాకు, అన్నకు కూడా 1, 2 సార్లు కట్టాను. ఇంకా వేరే అన్న వాళ్ళకి ఎప్పుడు ఎవరికొకరికి కట్టేవాళ్ళం. ఈ ఇయర్ అయితే అసలు ఎవరికి కట్టలేదు. మా పిల్లలైతే ఇంక ఇక్కడ మళ్ళీ ఒకసారి రాఖీ లూజ్ ఉంటే టైట్గా ఒకసారి కట్టి ఎక్స్ట్రా ఉన్న దారంని కట్ చేసి నీట్గా సర్దుతుందన్నమాట వాళ్ళ అక్క తమ్ముడికి రాఖీని. ఇంకా టైం అవుతుంది పదండి అమ్మ అని ఇంకా వాళ్ళని అయితే స్కూల్కి తీసుకెళ్ళిపోతున్నాను. ఇది అండి ఈరోజు బ్లాగ్. నచ్చిందా మీకు? వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.